జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన వాక్యాన్ని చదువుకున్నారా? నిన్నటి దినం ఈ ప్రశ్న నిన్ను అడిగినప్పుడు కొన్ని వందల మంది ప్రతిరోజు అరుణోదయం లేచి ప్రార్థన చేసుకుంటున్నామయ్యా, ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ మన యూట్యూబ్లో వాక్యం వినటం ప్రారంభించినప్పటి నుండి మా కుటుంబాల్లో అరుణోదయ ప్రార్థన బలిపీఠాలు ప్రారంభమయ్యాయి. ఎంతోమంది ఈ సమాచారం తెలియచేశారు. వారందరికీ నా చేతులు జోడించి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే కొంతమంది వాక్యం చదవటం ప్రారంభించామయ్యా, ఇప్పటికే ఏప్రిల్ నెలకే ఓ పర్యాయం బైబిల్ చదవటం పూర్తి చేశాం, రెండో పర్యాయం కూడా స్టార్ట్ చేశామని ఎంతోమంది బిడ్డలు స్పందించి మీ ఆత్మీయ క్షేమాన్ని, వాక్యం ద్వారా మీరు రేపబడిన విధానాన్ని తెలియచేసినందుకు సంతోషిస్తూ నేను చెప్పిన మాటకు లోబడి మెసేజ్ పెట్టిన ప్రతి బిడ్డకు నా చేతులు జోడించి నిండు మనసుతో కృతజ్ఞతలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. మంచిది. మేము ఎప్పుడు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, మీ ప్రార్థన సహాయం కూడా మాకు కావాలి. ప్రస్తుతం నేను విజయవాడ బిషప్ అజరయ్య హై స్కూల్ గ్రౌండ్లో ఉండి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ రోజు నుండి అనగా మే నెల 21, 22, 23 తారీఖులు ఈ 3 దినాలు ఈ గ్రౌండ్లో మీటింగ్స్ జరగబోతున్నాయి. ఈ రోజు నుండి ఇప్పుడు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మే నెల 21, 22, 23 తారీఖులు మంచి వాతావరణం దేవుడు అనుగ్రహించేటట్లు మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. 3 దినాలు చక్కటి వాతావరణం, అంతకంటే విశేషంగా వేలాది కొలది ప్రజలు తరలిచ్చినట్లుగా బలమైన వర్తమానాలతో కృపగల దేవుడు ప్రజలను దర్శించినట్లుగా, వాక్యపు లోలోతుల్లోకి ప్రజలను ప్రభు నడిపించినట్లుగా ఒక్కొక్క హృదయం దేవుని కొరకు రేపబడినట్లుగా ప్రార్థన చేయమని మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ప్రార్థన చేస్తారు కదూ. ప్రార్థన చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే విజయవాడ, గుంటూరు, పశ్చిమ గోదావరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ మీటింగ్స్ను గురించి తెలియచేయండి. వారు పాలొందేటట్లుగా పురికొల్పగలరని ప్రేమతో తెలియచేస్తూ మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచిన ఓ ప్రత్యేకమైన అంశం. నిన్నటి దినం వర్తమానం విని ఓర్చుకో, రాబోయే దినాలన్నీ మహిమకరమైన దినాలు. ఆ వర్తమానం విని అనేక మంది బిడ్డలు దేవుడు మాతో మాట్లాడారయ్యా, ఆ వాక్యం చేత మేము రేపబడ్డామయ్యా అని ఎంతోమంది బిడ్డలు మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతులు తెలియచేశారు. ఈరోజు కూడా ఓ ప్రత్యేకమైన సందేశం. అపోస్తులైన పౌలు వారు ఇలా అంటారు, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను అని. నిజమే, నీవు నమ్మిన దేవుడు ఎలాంటి వాడో అది నీవు నిజంగా ఎరిగితే, నేను నమ్మిన దేవుడు ఎలాంటి వారో హృదయపు లోతులో నుంచి ఆయన ఎవరో మనం ఎరగలిగితే ఆ దేవుడు మనలను సిగ్గుపడనివ్వడు. ఆ దేవుడు ఎవరో మనం ఎరిగితే కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన ప్రతికూల పరిస్థితుల్లో కూడా మొక్కవోని ధైర్యంతో సింహంలాగా ధైర్యంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తారు. ఆ దేవుడెవరో ఎరిగి భక్తుడైన దావీదు గారు ఒక మాట అంటారు. చూడండి, కీర్తనల గ్రంథం 140వ కీర్తన నేను చదువుతాను, గమనించండి. 140వ కీర్తన 12వ చరణం. బాధింపబడు వారి పక్షమున యెహోవా వేద్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. విన్నారా? బాధింపబడు వారి పక్షమున ఆయన వేద్యమాడుననియు దరిద్రుల పక్షాన ఆయన న్యాయం తీరుస్తాడని నేనెరుగుదును అంటాడు. దావీదు తాను ఆరాధించే దేవుడెవరో ఎరిగాడు. ఏమెరిగాడో తెలుసా? బాధింపబడు వారి పక్షమున. ఇంతకీ ఎవరు బాధింపబడ్డారు? ఎవరు బాధించారు?
భక్తుడైన దావీదు గారి జీవితంలో రాజైన సౌలు దావీదును బాధించటం ప్రారంభించారు. ఒకసారి కాదు సుమి, 2 సార్లు కాదు, 21 సార్లు హత్యాయత్నం చేశాడు. ఈట ఇసిరి చంపాలని పలుమార్లు ప్రయత్నం చేశాడు. ఒకసారి మీరు ఆలోచించండి, దావీదెవరు? సాధారణమైన గొర్రెల కాపరి. మానవ భాషలో చెప్పాలంటే దరిద్రుడు. ఆయనేమో దరిద్రుడు, బాధించేవాడేమో దేశాన్ని పరిపాలన చేసే రాజు. కానీ దావీదు ఏనాడు భయపడలా. ఆ సౌలు చేతిలో నేను చనిపోతానేమో అని కలవరపడలా. ఎందుకు కలవరపడలేదు తెలుసా? తాను నమ్మిన దేవుడు ఎలాంటి వాడో దావీదు ఎరిగాడు. ఏమెరిగాడు? ఈ స్థలంలో అంటాడు కదా, ఇంకొకసారి చదువుతాను. బాధింపబడు వారి పక్షమున యెహోవా వేద్యమాడుననియు, ఆమేన్, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. నేను బాధించబడుతున్నా నిజమే, నేను ఆరాధించే దేవుడు బాధించబడు వారి పక్షాన వేద్యమాడుతాడు. నేను దరిద్రుని నిజమే, ఈ దరిద్రుడికి దేవుడు న్యాయం తీరుస్తాడు. ఈ సంగతి నేను ఎరిగాను గనుక నేను దేనికి భయపడను. ఓ చోట అంటాడు కదా, 10,000 మంది సైన్యము, 10,000 మంది సైన్యము దండెత్తి వచ్చి నా చుట్టూతా మోహరించిన, అంటే 10,000 సమస్యలు నా చుట్టూతా మోహరించిన నేను భయపడను. ఏం దావీదు గారు ఎందుకు భయపడు? నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును గనుక. నీ దేవుడు ఎవరో? యిర్మీయా భక్తుడు ఒక అద్భుతమైన మాట అంటాడు, చూడండి ఈ మాట. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం చూడండి, 36వ వచనం. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నీ వేద్యములను నేను జరిగించుదును, నీ నిమిత్తము నేను పగ తీర్చుకుందును, దాని సముద్రమును నేను ఎండబెట్టెదను, దాని ఓటలను ఇంకిపోచేయుదును. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఏమంటాడు యిర్మీయా ప్రవక్త? సారీ, యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, ఏమని? నీ వేద్యాలను నీ పక్షాన నేను వేద్యమాడతా, నేను పగ తీర్చుకుంటా. ఒకవేళ నీ చుట్టూతో ఉన్న వేద్యాలు సముద్రమంత విస్తారమేమో, సముద్రమంత విస్తారమైన వేద్యాలను నేను ఎండబెడతాను. బా, విన్నారా ఈ మాటలు? ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, దేని చేత నువ్వు బాధించబడుతున్నావు? మనుషుల చేత బాధించబడుతున్నావా?
రోగాల చేత బాధించబడుతున్నావా? ఆర్థిక సమస్యల చేత బాధించబడుతున్నావా? వ్యాపారం చితికిపోయి ఆర్థికంగా పతనమైపోయి రకరకాల ఆర్థిక బంధకాలు నిన్ను బాధిస్తున్నాయా? నువ్వు పతనమైపోయిన పరిస్థితిని చూసి అనేక మంది పకపక పక నవ్వుతా, వీడికి ఎట్లాగే కావాలరా, ఆ మధ్య దేవుడు నన్ను గొప్పగా ఆశీర్వదించాడని తెగ ఏదేదో అన్నాడు, చూడు చూడు ఈరోజు వీడు బ్రతికేమైపోయిందో అని పతనమైపోయిన నీ పరిస్థితి చూసి 10 మంది నవ్వుతున్నారా? ఒకవైపు పతనమైపోయాను అనే బాధ ఒకంతైతే, నిన్ను చూసి గుసగుసలాడుకుంటున్న వ్యక్తుల మాట మరెక్కువగా నిన్ను బాధిస్తూ ఉందా? తమ్ముడు, చెల్లి, నీ దేవుడు ఎవరో తెలుసా? బాధపడు వారి పక్షాన వేద్యమాడే దేవుడు. ఈ ఉదయకాలం నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను బాధ పెడుతున్న సమస్యలు ఎన్ని విస్తారంగా ఉన్నా యేసు నామం పేరిట ఈ ఉదయకాలం నీ పక్షాన దేవుడు వేద్యమాడునుగాక. ఒకవేళ మీరు అనొచ్చు, అన్నయ్య నన్ను బాధ పెట్టే విషయం ఒకటి కాదన్నయ్య, భర్త ఓ బాధ, పిల్లలు ఒక బాధ, ఆర్థిక విషయాలు ఒక బాధ, నేను వెళ్ళే సంఘంలో పరిస్థితులు నాకు బాధ కలుగు చేస్తున్నాయి, ముప్పేట దాడి అన్నట్లుగా నలుదిక్కుల బాధలు అన్నయ్య, ఒకటి కాదు రెండు కాదు, విస్తారమన్నా నా బాధలు అని అంటావా? ఇక్కడ దేవుడు అంటాడు, సముద్రాన్ని ఎండబెడతాను. ఆమేన్. నోటితో చెప్పండి ఒకసారి ఈ మాట. దేన్ని? సముద్రాన్ని ఎండబెడతాను. సముద్రాన్ని ఎండబెట్టడానికి సముద్రంలో ఏమన్నా బకెట్ నీళ్లు ఉంటాయా? చెరువులో ఉన్న నీళ్ళు అంత ఉంటాయా? సముద్రాన్ని ఎండబెట్టడానికి అదేమన్నా చిన్న కాలువ? సముద్రాన్ని ఎండబెట్టడానికి అదేమన్నా పిల్ల కాలువ? అన్న సముద్రంలో ఎన్ని నీళ్లు ఉంటాయి చెప్పలేం, కొలత వేయలేం. నీ సమస్యలు కూడా కొలత వేయలేని సమస్యల చెప్పలేనయ్యా, చెప్పలేనంత ఆవేదన గుండెల్లో గూడు కట్టుకుందయ్యా అని అంటావా? నీవు ఆరాధించే దేవుడు, నీవు ఆరాధించే దేవుడు సముద్రమును ఎండబెట్టే దేవుడు. ఈ ఉదయకాలం సముద్రమంత విస్తారమైన బాధల వలయంలో నువ్వు చిక్కుకున్న యేసు నామం పేరిట ఈ ఉదయకాలం దేవుడు వాటిని ఎండబెట్టునుగాక. ఆమేన్ చెప్దాం గట్టిగా. కొత్త కొత్త ఓటలు, కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయా? వాటిని కూడా నీ దేవుడు ఎండబెడతాడు. బాధపరచబడు వారి పక్షమున ఈ దేవుడు వేద్యమాడేవాడు. మరలా నువ్వు అనొచ్చు, అయ్యా నన్ను బాధపరిచే సమస్యలు నాకంటే శక్తివంతమైనవయ్యా, నా బలానికి మించినవయ్యా అంటావా? దావీదు గారి పరిస్థితి కూడా అదే. దావీదేమో సాధారణమైన గొర్రెల కాపరి, దావీదును బాధించేవాడు దేశాన్ని పరిపాలన చేసే రాజు. ఆ దావీదు గారే 18వ కీర్తనలో బహు అద్భుతమైన మాట అంటారు.
చూడండి, కీర్తనల గ్రంథం 18వ కీర్తన 17వ చరణం, అలాగే 18వ చరణం. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశములో నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా ఆ యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. యేసయ్యకి మహిమ కలుగునుగాక. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఇంకోసారి చదువుతాను. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి నన్ను రక్షించెను. పగవారున్నారే, నన్ను బాధించే పగవారు, వాళ్ళు బలిష్ఠులు, నాకంటే బలవంతులు. విన్నారా? వాళ్ళు బలవంతులు, అంతకు మించి నాకంటే బలిష్ఠులు. బలవంతులకు పగవారి చేతిలో నుండి, నాకంటే బలిష్ఠులైన పగవారి చేతిలో నుండి యెహోవా నన్ను రక్షించాడు. రక్షించటం మాత్రమే కాదు, ఇరుకులో నుండి లేవనెత్తి విశాలమైన స్థలానికి దేవుడు లేవనెత్తాడు. దావీదు జీవితమే నీ జీవితంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. ఒకవేళ నిన్ను ఆవరించిన సమస్యలు అవి బలమైనవై ఉండొచ్చు. తమ్ముడు, చెల్లి, నేనంట నీ సమస్యలు బలమైనవే, నేను కాదన్ను. అయితే నేనంట నిన్ను ఆవరించిన సమస్యలు నీ దేవుని కంటే బలమైనవి కాదు కదా. నీ సమస్యలు బలిష్టమైనవే, నీ దేవుని కంటే బలిష్టమైనవి కాదు కదా. అందుకనే యోహాను భక్తుడు అంటాడు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీలో ఉంది, నీలో ఉంది ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త. నీవు ఆరాధించే దేవుడు జీవం లేనివాడి కాదు. నోటి మాటతో సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. అంతటి బలపరాక్రమము కలిగిన నీ దేవుని ఎదుట నువ్వు అనుభవించే సమస్య స్వల్పమైనది అని ఎరిగి దావీదు మాట్లాడినట్లుగా నువ్వు యేసు నామం పేరిట ఒకానొక దినాన నువ్వు మాట్లాడుదువుగాక. ఏమంటాడు? బాధించు వారి చేతిలో నుండి, దోచుకునే దరిద్రుల, వారి పక్షాన ఈ దేవుడు వేద్యమాడి వారి చేతిలో నుంచి విడిపించి వాటిని ఎండబెడతాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏవేవి నిన్ను బాధిస్తున్నాయో, ఎవరెవరు నిన్ను దోచుకుంటున్నారో వారందరి చేతిలో నుండి నిశ్చయంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని విడిపించునుగాక. ఈ దేవుడు బాధపరచబడి వారి విషయంలో, దోచుకోబడే దరిద్రుల విషయంలో ఈ దేవుడు ఎంత రోషంగా ఉంటాడో గుండెల్లో భయాన్ని పుట్టించే రెండు మాటలు మీకు జ్ఞాపకం చేసి ప్రార్థన చేస్తా. చూడండి ఒకసారి సామెతల గ్రంథం 22వ అధ్యాయం, సామెతల గ్రంథం 22వ అధ్యాయం 22, 23 వచనాలు. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. యెహోవా వారి పక్షమున వేద్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. విన్నారా? దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, దీనుడని గుమ్మమునొద్ద దీనుణ్ణి బాధపరచవద్దు. యెహోవా వారి పక్షమున వేద్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. విన్నారా బిడ్లరా? దరిద్రుడు అని, దిక్కులేనోడు అని, క్రైస్తవులంటే మైనారిటీస్ అని, క్రైస్తవులను కొట్టినా అడిగేవాళ్ళు లేరని, వాళ్ళని కొట్టినా కుడి చెంప మీద కొడితే ఎడం చెంప చూపించమన్నది కదా వాళ్ళ బోధ. వాళ్ళేం తిరుగుబాటు చేయరని, మైనారిటీస్ అని కొంతమంది వెర్రవీగుతున్నారు. దైవజనమ, ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు గుండెలా పిండబడుతుంది. దేవా, మా కళ్ళ ముందు ఇంత భయానకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి, ఇలాంటి దినాలు చూడాల్సిన పరిస్థితి మా బ్రతుకులో వస్తుంది. ఒకంత బాధ, వేదన. పోలీస్ స్టేషన్కి వెళ్తే కొన్ని చోట్ల న్యాయం దొరకట్లేదు, కోర్టులకు వెళ్తే కొన్ని చోట్ల పరిస్థితి వేరుగా ఉంది. సరే, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక నాయకులను కలుస్తామా? ఈరోజు క్రైస్తవుల్ని దరిద్రులుగా చూసి, అణచాలని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. తమ్ముడు, చెల్లి, లోకంలో మనకు న్యాయం దొరకట్లేదా? కలవరపడకు. నీవు ఆరాధించే దేవుడు అంతిమ న్యాయాధిపతి, తన ప్రజల పక్షాన వేద్యమాడే దేవుడు, తన ప్రజలకు న్యాయం తీర్చే దేవుడు, తన ప్రజల పక్షమున రోషము బూని ఆయన తన ప్రజల పక్షాన నిలవబడి కార్యాలు చేసే దేవుడు. ఆయన కార్యాలు చేసేటప్పుడు ఏం చేస్తాడో తెలుసా? దరిద్రుడని దరిద్రుని ఒకడు దోచుకుంటే, వీడి తరపున ఎవరూ లేరు, దిక్కులేని వాడని ఆ దిక్కులేని వాడిని దోచుకోవాలని ప్రయత్నం చేస్తే, ఆ దోచుకోవాలని ప్రయత్నం చేసే ఆ వ్యక్తి ప్రాణాన్ని దేవుడు దోచుకుంటాడట. గుండెల్లో భయం పడుతుంది. వీడేమో దరిద్రుడని దరిద్రుని గౌరవాన్ని దోచుకున్నాడు, ఆ దరిద్రుని డబ్బును దోచుకున్నాడు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాడి ప్రాణాన్ని దోచుకుంటాడట. వాక్యంలో రాయబడిన మాట.
నిజంగా దేవుడు అలా చేస్తాడా? ఇజ్రాయేలీలు మైనారిటీలని బబులోను దేశంలో నెబుకద్నెజర్ రాజు విర్రవీగాడు, బాధించాడు ఇశ్రాయేలీలను. దేవుడు ఎంత కృపగలిగినోడంటే బాధించిన నెబుకద్నెజరు కూడా వెంటనే శిక్ష ఇవ్వల. ఓ కల ద్వారా దేవుడు ప్రత్యక్షమై ఓ పెద్ద చెట్టు, మహా గొప్ప వృక్షం, సమస్త జాతుల పక్షులు దానిలో ఉన్నట్లుగా, సడన్గా అది నేల వరకు నరకబడి మొద్దుగా మిగిలిపోయినట్లుగా ఆ దర్శనం చూసి తులిపడి లేచాడు. సారీ, ఆ కలగని తులిపడి లేచాడు, కలవరంతో లేచాడు. దానియేలు దాని వివరం చెప్పాడు. రాజా, ఆ చెట్టు నువ్వే, ఆ శిక్ష నీ మీదకి రాబోతుంది, ఆ శిక్ష నీ మీదకు రాకుండా ఉండునట్లుగా నీవు నీతి న్యాయాలు కలిగి నడుచుకో. ఎవరెవరిని బాధించావో ఇక మీదట బాధించక వారి పట్ల నువ్వు కనికరం చూపించు. వాళ్ళను బాధించావు గనుక నీకు ఈ బాధ రాబోతుంది. ఈ బాధ నీకు రాకుండా ఉండునట్లుగా ఎవరెవరిని బాధించావో వారిని క్షమించి వారిని ప్రేమించడం ప్రారంభించని హెచ్చరించాడు. సంవత్సరం పాటు కాల వ్యవధి ఇచ్చాడు. విన్నారా? ఈ సంవత్సరం పాటు కాల వ్యవధి ఇచ్చిన నేను రాజునే, నా మాటే శాసనం, నేనే రాజు, నేనే మంత్రి, నన్ను అడిగేది ఎవడో, ఏం చేయాలనుకుంటే అదే చేస్తానని విర్రవీగాడు. బాధించే వాళ్ళని ఇంకా బాధిస్తూ ఉన్నాడు. ఆయన బాధించే పరంపరలో చేసిన ఘోరమైన కార్యం ఏంటో తెలుసా? యూదుల్లో కొంతమంది మగబిడ్డలను వారి మగతనాన్ని కత్తిరించి నపుంసకులుగా మార్చాడు. విన్నారా? యవ్వన బిడ్డలను నపుంసకులుగా మార్చాడు. యవ్వన బిడ్డలు ఉన్నపాటున నపుంసకులుగా మారితే ఎంత ఏడ్చి ఉంటారో కదా, ఎంత అల్లాడిపోయి ఉంటారో కదా, ఎంత కృంగిపోయి ఉంటారో కదా. అలాంటి దుర్మార్గుడు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. సంవత్సరం పాటు అవకాశం ఇచ్చినా తన మనసు మార్చుకోలేదు. అద్భుతం తెలుసా? ఉన్న పాటునే విచిత్రమైన రోగం, మానసిక రోగం వచ్చింది నెబుకద్నెజర్కి. ఏమొచ్చిందో చెప్పమంటారా? రాత్రికి రాత్రే వింతైన రోగం వచ్చి రాజభవనంలో ఉండేవాడు అడవులకు పారిపోయేవాడు, రాజభవనంలో ఉండేవాడు అడవికి పారిపోయాడు. పంచభక్ష పర్వాణాలు తినేటువంటి మహా గొప్ప రాజు ఇప్పుడు గడ్డి తినటం ప్రారంభించాడు. గడ్డి గడ్డి, బిర్యానీ కాదు, కోట అన్న మేస నుంచి వచ్చిన భోజనం రుచికరమైన భోజనం కాదు, గడ్డి తినటం ప్రారంభించాడు. గడ్డి గడ్డి గడ్డి.
విచిత్రం తెలుసా? పక్షిరాజుకు వచ్చినట్లుగా గోళ్ళు వచ్చాయి, చర్మమేమో జంతు చర్మం అయిపోయింది. పక్షిరాజుకున్నట్లుగా ఏకలు వచ్చాయి. ఒకవైపు పక్షి, ఇంకోవైపు జంతువు. అడవిలో మృగాల మధ్యలో బ్రతుకుతూ గడ్డి మేసాడట, గడ్డి మేసాడు. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, మీరు వెళ్తున్న సంఘాలలో, మీరు బ్రతుకుతున్న ప్రాంతాలలో మిమ్మల్ని బాధించే వ్యక్తులు ఎక్కువైపోయారా? కలవరపడకండి. దేవుడు వాళ్ళతో యుద్ధం చేయటానికి కత్తి పట్టుకొని దిగొచ్చి, రేయ్ ఎవడరా నా పిల్లలందే, రా మీ అంతు తేలుస్తారని కత్తి పట్టుకొని రాడు. సహజ సిద్ధమైన శైలిలో విచిత్రమైన పద్ధతిలో దేవుడు కార్యం చేస్తాడు. తెలుసా మీకు? ఏం నెబుకద్నెజర్ దగ్గరకు వచ్చి, అన్న ఎంత పొడు కత్తి తీసుకొని వచ్చి రారా నీ అంతు తేలుస్తానని కత్తి పట్టుకొని ఊపాడా? ఓపల విచిత్రమైన రోగం వచ్చింది, మనిషి పశువు అయిపోయాడు. బిర్యానీ తినేవాడు గడ్డి తింటున్నాడు. ఎందుకు ఎలాంటి స్థితి వచ్చిందో తెలుసా? ప్రజలను బాధించాడు. తమ్ముడు, చెల్లి, నేను ముగిస్తున్నా. ఎవరిని నువ్వు బాధించుకో. నోటి మాటలతో కూడా ఎవ్వరికి ఆయాసాన్ని కలుగు చేయకు. అవసరమైతే బాధను అనుభవించు, కానీ నువ్వు బాధ పెట్టేవాడిగా నువ్వు బ్రతక్కో. నీ మాట ద్వారా కానీ, నువ్వు చేసిన పనుల ద్వారా కానీ, ప్రత్యేకంగా పేదవాడు ఎప్పుడూ బాధపడకూడదు. పేదవాడిని కించపరుస్తూ ఎప్పుడు నువ్వు మాట్లాడకూడదు. నిన్నెవరైనా బాధ పెట్టారా? దావీదు పక్షాన వేద్యమాడిన దేవుడు యేసు నామం పేరిట నీ పక్షాన వేద్యమాడునుగాక. ఏ ప్రాంతంలో దరిద్రుడు దరిద్రుడు దరిద్రుడని దావీదు వెలివేయబడ్డాడో అదే ప్రాంతంలో దేశాన్ని ఏలుబడి చేసే మహారాజుగా దావీదును దేవుడు నిలవబెట్టలేదా? వీడు దరిద్రుడు దరిద్రుడని ఏ సౌలు దావీదును వెలివేశాడో అదే దావీదు దగ్గరికి సౌలు యొక్క మనమడు మెఫీబోషెతు, బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా, ముద్దన్నం పెట్టు అని ముద్దన్నం కోసం దావీదు దగ్గరికి రాలేదా? నీ దేవుడు నీ పక్షాన వేద్యమాడును గాక. సముద్రం లాంటి విస్తారమైన సమస్యలు ఈ దినమే ఇంకిపోయేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. మంచిది. మన మధ్యలో విజయవాడ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవజనులు అందరూ ఉన్నారు. వీరితో పాటు ఇంకా అనేక మంది సహకరించారు. ఈ సమయంలో మన కోట ఎంఎస్ డేవిడ్ అన్న ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన నాయన, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఓ రబాల,
నీ దాసుని నోటిగుండా చక్కటి వర్తమానం ప్రజలు హృదయాలను దర్శించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అవును నాయన.
దావీదు దరిద్రునని, దిక్కులేని వాడినని, అనేకమైన సమస్యలతో ఉన్నానని కుంగిపోయినప్పుడు ప్రభువా, నీ ఆదరణ, నీ మాటలను బట్టి ప్రోత్సహించబడి కుంగిన వారిని లేవనెత్తువాడు అని, ప్రతి సమస్య నుంచి విడిపించగలవాడు అని, ఆఖరికి నీ వాక్కు ద్వారా సముద్రాన్ని అణిచివేయగల దేవుడు అని, ఎటువంటి సమస్యలైనా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే లేవనెత్తే దేవుడు అని, కృప చూపించే దేవుడు అని, మా పక్షాన యాజ్యమాడే దేవుడు అని నిరూపించుకున్న దేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు.
ఓ రబాల తీర రబాల రబాల తీర. ఆమేన్, ఆమేన్. రబాల తీర. ఎస్, ఆమేన్. రబాల తీర
ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు వదిన కార్యం చేయండి.
చేయండి.
ఏ సమస్యలతో ఉన్నారు, ఏ ఇబ్బందులతో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ప్రతి పరిస్థితి నీకు తెలుసు.
రబావు. ఓ
అవును,
ఈ వాక్యము ద్వారా వారిని లేపండి నాయన, వారిని
చెప్పండి ప్రభువా.
ఆమేన్, ఆమేన్.
పులికలపండి నాయన,
ఓ
ఆమేన్.
వారిని ధైర్యపరచండి తండ్రి.
రబాల.
ఏ సమస్యలతో ఉంటే వారిని లేవనెత్తండి.
ఆమేన్.
గ్లోరీ దా రీబా రీఖంద రీషంద రీపా పా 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 పా.
Glory, hallelujah, hallelujah.
వారికున్న కుంగుబాటును బట్టి, వారికున్న సమస్యను బట్టి, వారికున్న నిందను బట్టి ఏ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారో
యేసయ్యా. ఆమేన్.
రబాల తీర.
నీ వాక్కు ద్వారా వారిని బ్రతికించునుగాక,
ఓ
ఆమేన్.
నీ వాక్కు ద్వారా వారిని లేపునుగాక.
ఆమేన్,
ఆమేన్.
వారి పక్షాన, మా పక్షాన, దావీదు పక్షాన వ్యాజ్యమాడిన దేవుడు ఈ క్షణమైన ఉన్నందుకు నీకు స్తోత్రాలు,
ఆమేన్,
స్తోత్రం, కృతజ్ఞతలు ప్రభువా.
నీకు కృతజ్ఞతలు నాయన. విన్న వాక్యాన్ని బలపరచండి, అనేక హృదయాల కార్యము చేయండి.
ఆమేన్. చేయండి.
ఇదిగో ప్రాముఖ్యంగా వాతావరణం మీ చేతుల్లో పెడుతున్నాం.
అవును నాయన,
జరుగుతున్న 3 దినాలు నీ కృపతో జ్ఞాపకము చేసుకోండి.
అవును ప్రభువా,
అన్ని విషయాల్లో కృపతో నింపండి నాయన.
నింపండి నాయన.
ప్రజలకు మేలు కలుగును గాక,
ఆమేన్,
ఆమేన్.
ప్రజలు దీవించబడును గాక,
ఆమేన్,
ఆమేన్.
అనేక ఆత్మల రక్షణ పొందును గాక.
ఆమేన్,
ఆమేన్.
నీ కార్యాలు విజయవాడ పట్టణములో అంటూ ఉండును గాక,
ఆమేన్,
ఆమేన్.
లేవనెత్తును గాక.
ఆమేన్.
ప్రతి గడపలో నీ సాక్ష్యం హైదరాబాద్ ఇమ్మానుయేల్ మినిస్ట్రీ ద్వారా, నీ దాసులు యిర్మీయా గారి ద్వారా ఒక్కొక్కరిని లేపును గాక.
ఆమేన్.
ఆమేన్.
మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.
ఆమేన్.